ఈ వార్త బహుశా mangalagiri వాసులకే కాదు, హైదరాబాద్తో ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులకు ఊరట కలిగించే వార్త అని చెప్పాలి. కారణం, ఎన్నో సంవత్సరాల క్రితం mangalagiri నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి బస్సు సర్వీసులు నిలుపుదల చేశారు. ఆ నిలుపుదల చేసినటువంటి బస్సులను తిరిగి mangalagiri depot నుంచి ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆర్టీసీ అధికారులు ఈరోజు ఉదయం తెలియజేశారు. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య రాజధాని ప్రాంతంలోనే అతిపెద్ద ఆర్టీసీ బస్ స్టేషన్గా mangalagiri bus station పేరుంది. ఇక్కడి నుంచి నిత్యం దాదాపు 9 రూట్లలో బస్ సర్వీసులు రన్ చేస్తూ ఉన్నారు. mangalagiri Srisailam, mangalagiri Tenali, mangalagiri సచివాలయం, ఇట్లా మొత్తం 9 రూట్లలో వివిధ రకాలైనటువంటి బస్ సర్వీసులు రన్ చేస్తూ ఉన్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో కేంద్ర బిందువు అయినటువంటి మంగళగిరిలో మాత్రం సుదూర ప్రాంతాలకు వెళ్ళాలనేటువంటి ప్రయాణికులకి ఒకంత ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పాలి. నుంచి హైదరాబాద్ వెళ్ళాలనుకునే ప్రయాణికులకు డైరెక్ట్గా ఈ డిపో నుంచే 4 బస్ సర్వీసులు రన్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ వివిధ కారణాలతో ఆ సర్వీసులు నిలిపివేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు mangalagiri నుంచి హైదరాబాద్ వెళ్ళాలనేటువంటి వారు మాత్రం అటు గుంటూరు డిపో కావచ్చు, లేదంటే విజయవాడ డిపోకు సంబంధించిన బస్సులు మాత్రం ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా ఈ స్థానిక ప్రజలు భావిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి రాజధాని నిర్మాణ పనుల్లో కదలిక వచ్చింది. అటు ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇతర ప్రజానీకం ఎవరైనా సరే అటు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వారు కూడా డైరెక్ట్గా mangalagiri వచ్చి అక్కడి నుంచి రాజధాని ప్రాంతానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రైవేటు వాహనాలను నమ్ముకోకుండా ఆర్టీసీ బస్సు కనుక అందుబాటులో ఉన్నట్టయితే హైదరాబాద్ టు mangalagiri చేరడానికి ఎంతో అవకాశం ఉంటుందంటున్నారు ఈ ప్రాంత ప్రజానీకం. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం mangalagiri RTC depot manager R Pichaiah గారు స్పష్టత ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో అతి త్వరలోనే mangalagiri నుంచి హైదరాబాద్కు బస్సులు రన్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు, దీనికి సంబంధించి ఇప్పటికే ఉన్నతాధికారులకు లేఖలు రాయడం జరిగిందని ఆయన ఈరోజు ఉదయం తెలిపారు. అమరావతి రాజధాని ప్రాంతంలో కూడా తాకిడి పెరుగుతున్న నేపథ్యంలోనే కొత్తగా సర్వీసులు ఏర్పాటు చేస్తామని ఆయన స్పష్టత ఇచ్చారు. మీ డిపో అనమాట. ఏంటి అసలు mangalagiri depot నుంచి రూట్లు ఎలా ఉన్నాయి? రాజధాని వైపు ఎన్ని ఎట్లా వెళ్తున్నాయి? తెనాలి వైపు ఎలా వెళ్తున్నాయి? చెప్పండి.
ప్రస్తుతానికంటే గతంలో మన mangalagiri నుంచి తెనాలికి వచ్చి 4 బస్సులు ఉండేవి. అది ప్రతి 4 నిమిషాలకు ఒక బస్సు చొప్పున తిరుగుతుండేది. రీసెంట్గా రేపు నిన్న సోమవారం నుంచి 2 బస్సులు అదనంగా పెంచేసి ప్రతి 25 నిమిషాల చొప్పున ఒక బస్సు చూపించేందుకు ప్లాన్ చేశాము. ప్రయాణికుల ఆదరణ ఇంకా పెరిగినట్టయితే దాన్ని బస్సులు పెంచే అవకాశం ఇంకా ఉంటుందండి ఆ రూట్లో. అదేవిధంగా మనకి గుంటూరు mangalagiri నుంచి గుంటూరుకి, గుంటూరు విజయవాడ, mangalagiri నుంచి మనకి శ్రీశైలానికి బస్సు తిప్పుతున్నాము. ఇక్కడ నుంచి అదనంగా మనకి సెక్రటేరియట్ కూడా బస్సులు వెళ్తూ ఉన్నాయండి.
సెక్రటరేట్ రాజధాని వైపు ఎలా ఉందండి? రూట్లు అసలు ఎలా ఉన్నాయి? మామూలుగా ఎన్ని వెళ్తున్నాయి పర్ డే?
రాజధాని ప్రస్తుతానికి సెక్రటేరియట్ 2 బస్సులు వెళ్తున్నవి. ఇది కాకుండా మనకి గుంటూరు 1, గుంటూరు 2 నుంచి మనకి గుంటూరు నుంచి ఎక్స్ట్రా బస్సులు వస్తున్నాయి. మనకి హైకోర్టు కావచ్చు, సెక్రటేరియట్కి, రకరకాల గవర్నమెంట్కి సంబంధించిన వాటికి స్పెషల్ బస్సులు అన్నీ కూడా మనకి గుంటూరు నుంచే వస్తూ ఉన్నాయి. వయా mangalagiri మీదకి వెళ్తూ ఉన్నాయి, వయా తుళ్ళూరు మీద కూడా వెళ్తూ ఉన్నాయి.
ఆ పని ప్రతి సింగిల్ కూడా మొత్తం పోయేటప్పుడు 12, వచ్చేటప్పుడు 12 అంటే ఆ ఎత్తేయటం వల్ల వాళ్ళ మెయిన్ వెన్నెముక ప్రాబ్లము, స్పాండిలైటిస్ ప్రాబ్లమ్ చాలా బాధపడుతూ ఉన్నారు.
సార్, తెల్లవారుజామున సంబంధించి కూడా హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా కొన్ని హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కానీ, గుంటూరు, విజయవాడ వెళ్ళేటువంటి వాళ్ళకి కానీ రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి కొన్ని బస్సులు లేవంటున్నారు. నిజమేనా? మనం mangalagiri depot నుంచి కరెక్టేనది?
గతంలో మనకి అంటే రాష్ట్రం విడిపోకముందు మన డిపో నుంచి 4 సర్వీసులు నడుస్తుండే హైదరాబాద్కి వచ్చేసి. అయితే మనకి ఆ రీసెంట్ మనకి విడిపోయిన తర్వాత మ్యూచువల్ మన ఉమ్మడి దాని మన మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ వచ్చేసి దాని ప్రకారము ఆ రేషియోలో మన కిలోమీటర్లు తగ్గించామండి. దానికి త్వరలోనే మన సర్వీస్ పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ప్రపోజల్ పంపించాము.
క్యాపిటల్ ఉన్నప్పటికీ పక్క రాష్ట్రంలో హైదరాబాద్కి రూట్లు లేవు అని చెప్పేసి ఒక వాదన వినిపిస్తా ఉంది. ఆర్టీసీ బస్సులు లేవు mangalagiri depot నుంచి చాలామంది అడుగుతూ ఉన్నారు.
డిపో నుంచి లేవు కానీ డిపో నుంచి మన బస్ స్టాండ్ నుంచి ఉన్నాయి బస్సులు. మనకి గుంటూరు 2 నుంచి ఒక ఏసీ బస్సు వస్తుంది, మనకి రేపల్లి నుంచి ఒక బస్సు వస్తుంది, తెనాలి నుంచి 2 బస్సులు వచ్చేసి మనకి mangalagiri touch చేసి వెళ్తుంటాయి అన్నమాట. అయితే మన డిపో నుంచి పెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది.
అదే మన డిపో నుంచి నేను అంటుంది. గతంలో మన mangalagiri నుంచి 2 ఉన్నాయి కదా.
ప్రయత్నిస్తున్నాం. అంటే గతంలో ఏమైందంటే మనకి ఉమ్మడి రెండు రాష్ట్రాల యొక్క ఒప్పందం ప్రకారం ఏంటంటే కిలోమీటర్ మనం ఎక్కువ అని చెప్పి తగ్గించారు ప్రజెంట్. మళ్ళీ వాటిని మనకి అడ్జస్ట్ చేసి మళ్ళీ చూస్తాం దానికి.
సో ఏ అవకాశాలు ఉన్నాయా సాధ్యం త్వరలో mangalagiri?
అధికార పై అధికారులు మన ప్రతిపాదన పంపించామండి, దాన్ని పరిశీలిస్తామన్నారు. వస్తే బస్సులు మనకి చెప్పాము ఆల్రెడీ.
ఏది హైదరాబాద్ వెళ్ళటానికి?
హైదరాబాద్ వెళ్ళటానికి ఆల్రెడీ ఇప్పుడు అడిగి ఉన్నాము. డిప్యూటీ సార్ అనుకూలంగా ఉన్నారు, చూస్తాం బస్సులు ప్రాబ్లం ఉన్నా కొంచెం చూసి పంపిస్తామని చెప్పన్నారు.